హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేంటంటే కార్పొరేషన్ లోన్స్ అండి. మనకి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనకి ఎలాగైతే కార్పొరేషన్ లోన్లు ఇచ్చారో కాపు కార్పొరేషను, అలాగే ఇలా ఎన్నో రకాల కులాలకు సంబంధించి కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ లోన్స్లో సబ్సిడీ కూడా పోవడం జరిగింది. అలాంటి లోన్స్ అనేది మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత మరలా ఇప్పుడు లేటెస్ట్గా అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. మనకి ఆల్రెడీ కొన్ని జిల్లాలకి గతంలో జరిగినాయి. కాకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉన్న కొన్ని జిల్లాలకి అప్లికేషన్స్ అనేది ఆపి మరలా ఇప్పుడు స్టార్ట్ చేశారండి. ఆల్రెడీ మన పదో తారీఖున స్టార్ట్ అయినాయి. మనకి మళ్ళీ ఇరవై మూడో తారీఖు వరకు అప్లికేషన్స్ ఆన్లైన్లో ఉంటాయి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసేసుకోవచ్చు. మీకు ఆ లింక్ కూడా నేను షేర్ చేస్తానండి మన డిస్క్రిప్షన్లో. అయితే ఈ లోన్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనే వివరాలు క్లియర్ కట్గా దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఓబిఎంఎంఎస్ లోన్స్ అంటారండి. మన స్టేట్ గవర్నమెంట్ మనకి ఈ లోన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి అన్ని రకాల కులాలండి, బీసీ కులాలకు సంబంధించి అన్ని కులాలు, అలాగే ఈబీసీ కులాలు, అలాగే ఓసీల్లో వెనకబడిన కులాలు ఏవైతే ఉన్నాయో వారికి, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి అన్ని రకాల కులాలకి మన స్టేట్ గవర్నమెంట్ లోన్స్ అనే సబ్సిడీ లోన్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే సబ్సిడీ ఎలా ఉంటుందంటే డిపెండ్ డిపెండ్ అపాన్ క్యాట్స్ అండి. క్యాట్స్ సంబంధించి కానీ ఇలా కొన్ని కొన్ని రకాలుగా కొంత డిస్కౌంట్ అనేది ఉంటుందండి. అయితే దీనిలో సబ్సిడీ అనేది క్యాస్ట్ వైజ్గా కూడా ఉంటుంది. అయితే మ్యాక్సిమం నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు సబ్సిడీ ఉంటుందండి. ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆ లోన్స్ తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. అయితే వాళ్ళు మరలా అప్లై చేసుకోవచ్చా అని కొంతమంది డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తారు. మీరు అలాంటి లోన్స్కి అర్హత పొంది ఒకసారి మీరు ఆ పథకాన్ని తీసుకున్న తర్వాత మరలా అదే పథకం మీకు వర్తించాలి అంటే మినిమం ఫైవ్ ఇయర్స్ అండి. ఐదు సంవత్సరాల తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఇప్పుడు మరలా ఐదు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి మరలా మీరు అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. మరలా మీరు అప్లై చేసుకోండి. ఓకే అండి. ఎవరెవరు అప్లై చేసుకోవాలి ఏంటి అంటే ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నుండి ఎవరైనా అండి, ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నుండి మనకి అరవై సంవత్సరాల వయసు వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఒకటి నుండి అరవై సంవత్సరాల వయసు వరకు ఎవరైనా లేడీస్ అయినా అప్లై చేసుకోవచ్చు, జెంట్స్ అయినా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏమేం కావాలి అంటే మీ తెల్ల రేషన్ కార్డు, ఆధార్, ఆధార్కి లింక్ అయిన మొబైల్, క్యాస్ట్ సర్టిఫికేట్ అండి, మీ కుల ధృవీకరణ పత్రం. ఒకవేళ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే ఇమీడియట్గా మీరు సచివాలయంలోనో లేక మీకు దగ్గరలో మీ సేవా కేంద్రంలో అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఆ సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు తెల్ల రేషన్ కార్డు. అయితే ఒక కుటుంబంలో ఇద్దరు ఇద్దరు ఏదో వర్క్ చేస్తూ ఉంటారు, ఇద్దరు అప్లై చేసుకోవచ్చా అని డౌట్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అయితే ఒక తెల్ల రేషన్ కార్డులో ఒక మెంబర్కి మాత్రమే అర్హత ఉంటుందండి. ఒక తెల్ల రేషన్ కార్డులో కేవలం ఒకరికి మాత్రమే అర్హత ఉంటుంది, మిగతా వారు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉండదు.
అయితే మీరు ఇందాక ఇంకో పాయింట్ చెప్పాను మీకు, గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఓబిఎంఎంస్ లోన్స్ అప్లై చేసుకున్నామండి. Kapu corporation, S C corporation, S T corporation something ఏదో ఒక కార్పొరేషన్ కింద మీరు అర్హత పొందున్నారు, దానికి మీరు ఎలిజిబిలిటీ అయ్యి కూడా స్కీమ్ తీసుకున్నారు. అయితే మరలా తీసుకోవచ్చా అంటే ఐదు సంవత్సరాలు గడిచిపోయింది కాబట్టి మీరు తీసుకోవచ్చండి, నో ఇష్యూ అండి, మీరు తీసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అయితే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అని ఇంకా అడుగుతున్నారండి. దీంట్లో మన కార్పొరేషన్లు కూడా చాలా రకాల కార్పొరేషన్లు ఉన్నాయండి. ఒకసారి నేను పేర్లు చదువుతాను, మీకు క్లియర్ క్లియర్గా వినండి. B C corporation, E B C corporation, Kamma corporation, Reddy corporation, Aryavysya corporation, Kshatriya corporation, Brahmana corporation, Kapu corporation, ఇలా అన్ని రకాల కార్పొరేషన్లు అండి. అన్ని రకాల కార్పొరేషన్ల కింద సబ్సిడీ లోన్లు ఉన్నాయండి. ఇది అప్లై చేసుకోండి. యువత యువకులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే దేనికి అప్లై చేసుకోవచ్చు అంటే దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనం స్వయం ఉపాధి పొందడం కోసం మనకంటూ ఫర్ ఎగ్జాంపుల్ మనకు పని చేస్తున్నాం అండి. ఫర్ ఎగ్జాంపుల్ మేము నేనే ఉన్నానండి, ఫర్ ఇంటర్నెట్ సెంటర్ రన్ చేస్తున్నాను, లేకపోతే ఒక సిఎస్సి సెంటర్ రన్ చేస్తున్నాను. అయితే నాలాంటి వారికి ఎలా యూజ్ అవుతుంది అంటే నేను పెట్టు మూలధనం సమకూర్చుకోవడం కోసం, అంటే ఇంకా నా బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడం కోసం, ఇంకా నేను స్వయం ఉపాధి అనేది పొంది కొంచెం నాకు ఆదాయాన్ని పెంచుకోవడం కోసం నేను గవర్నమెంట్లో ఈ అప్లికేషన్ పెట్టుకుంటే గవర్నమెంట్ నాకు లక్ష రూపాయల నుండి ఒక ఐదు లక్షల రూపాయల వరకు మన యూనిట్ని బట్టి అండి, మన యూనిట్ ఉంది కదండి, మనం ఏదైతే యూనిట్ అప్లై చేసుకుంటున్నామో ఫర్ ఎగ్జాంపుల్ కిరాణా షాప్ అవ్వచ్చు, పాల కేంద్రం కావచ్చు, ఇక మీకు ఏదో ఒకటి అండి, ఏ ఏ రకాల బిజినెస్ చేసే కుటీర పరిశ్రమలు ఏదైనా కానీ ఏదో ఒక బిజినెస్ సంబంధించి మీరు చేసే బిజినెస్ దానికి ఎంత కాస్ట్ అవుతుంది అని యూనిట్ కాస్ట్ ఎంతైతే ఉందో ఆ యూనిట్ కాస్ట్లో ఇంత పర్సెంట్ అని చెప్పి ఇస్తారండి మనకు. అంటే సపోర్ట్గా ఇస్తారు. ఎందుకంటే అందరూ గ్రామ గ్రామీణ ప్రాంత ప్రజలు ఉంటారు, వారు వాళ్ళ ఆదాయాన్ని సమకూర్చి వాళ్ళ ఆదాయాన్ని పెంచుకోవాలి, వారంటూ స్వయం ఉపాధి పొందాలి. అందరికీ జాబ్స్ అంటే కష్టం కాబట్టి గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందంటే సరే జాబ్స్ మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు, అలాగే స్వయం ఉపాధి మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకంటూ వాళ్ళకి ఒక మూలధనాన్ని సమకూర్చి పెట్టుబడి సాయం కింద ఇస్తే వాళ్ళు దాన్ని ఉపయోగించుకొని వాళ్ళ బిజినెస్లోనో లేకపోతే వాళ్ళ కుటీర పరిశ్రమలోనో డెవలప్ అవుతారు. అలాగైనా సరే మన రాష్ట్రంలో కొంచెం పేదలు ఉండకుండా పోతారన్న ఒక ఆలోచనతో గవర్నమెంట్ ముందడుగేస్తా ఉంది. ఈ రీజన్తో మీరు అప్లై చేసుకోవచ్చండి. మీకు ఎలాంటి షాప్ ఉన్నా సరే, దోబీలు కావచ్చు, ఏదైనా ఇస్త్రీ పెట్టె కావచ్చు అండి, ఎలాంటిదైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే దీంట్లో మనకి దీనికి ఎంత ఇన్కమ్ ఉండే వాళ్ళకి అప్లై అంటే మనకి ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటారు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, పది ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్న వాళ్ళు ఉంటారు, అలాంటి వారికి మినహాయింపు ఉంటుంది. అందరికీ ఉండదండి. దీని ఆదాయం కూడా లిమిట్ పెడతారు. లిమిట్ ఎట్లా ఉంటుందంటే మనకి అన్ని అన్ని రకాల ఆదాయాలు అంటే మనకి కూలి కూలి పరంగా కావచ్చు, లేకపోతే మన బిజినెస్ పరంగా కావచ్చు, మనకు వచ్చే ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతంలో ఏదైతే ఏమైందో లక్ష, పట్టణ ప్రాంతం అయితేనేమో లక్ష మూడు వేల వరకు ఆదాయం ఉండొచ్చండి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఎనభై ఒక్క వేలు లేదా అంతకంటే తక్కువ.
ఈ ఆదాయం ఉన్నవారికి అప్లికే అప్లై చేయడానికి అర్హత ఉంటుంది. అన్ని రకాల పనులకు సంబంధించి దీంట్లో అవకాశం ఉంది. అన్ని రకాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అన్ని రకాల చేతి పనులు చేసేవాళ్ళు, అన్ని రకాల పనులు చేసేవారు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక ఇంటర్వ్యూ ప్రాసెస్ జరుగుతుందండి. ఇంటర్వ్యూలో కూడా క్వాలిఫై అవ్వాలి. ఇంటర్వ్యూ క్వాలిఫై అంటే మీకు నిజంగా బిజినెస్ యూనిట్ ఉందా అనేది ఎంక్వైరీ చేస్తారండి. యూనిట్ ఉంటే మీకు ఖచ్చితంగా లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆ లోన్స్ మీకు బ్యాంక్ రూపంలో మొత్తం కూడా బ్యాంక్ రూపంలో ఇస్తారు. దాంట్లో సబ్సిడీ అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకు చెల్లిస్తుంది. మిగతాది మీరు మంత్లీ బేస్గా ఈఎంఐ రూపంలో కట్టుకోవాల్సి ఉంటుందండి. అది ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇంకా ఫిక్స్ చేయలేదండి, ఇంట్రెస్ట్ రేట్ ఫిక్స్ చేస్తారు. అయితే మొన్న ఈ మధ్య మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగాయి కదండి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగిన ఏరియాస్కి మాత్రమే ఎక్స్టెండ్ చేశారు. మళ్ళీ అప్లై చేసుకోవడానికి మీరు అప్లై చేసుకోండి. ఇంటర్వ్యూ డేట్ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ కండక్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని సెలక్షన్ లిస్ట్ వస్తుంది. ఆ తరువాత మీకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మీకు కావాల్సింది రెడీగా ఉంచుకోవాల్సింది income certificate, caste certificate, ration card, తెల్ల రేషన్ కార్డు, అలాగే ఆధారు, ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబరు, పాన్ కార్డు కూడా రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే రేపు లోన్ శాంక్షన్ చేయాలి అంటే పాన్ కార్డు ఖచ్చితంగా కావాలి. ఈ డాక్యుమెంట్స్తో మీరు రెడీగా ఉండండి, అప్లై చేసుకోండి. మీకు దగ్గరలో నెట్ సెంటర్లో అప్లై చేసుకోవచ్చు, లేదా సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోవచ్చు, ఎక్కడైనా అప్లై చేసుకోండి. వెరిఫికేషన్ అనేది మాత్రం గ్రామ మీ గ్రామ స్థాయిలోనూ మీ పట్టణ వార్డు స్థాయిలోనూ జరుగుతుందండి. అది మున్సిపల్ కమిషనర్స్ కావచ్చు, లేదా ఎంపీడీఓస్ కావచ్చు, వారి సమక్షంలో మీకు మళ్ళీ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు అర్హుల జాబితాని ప్రదర్శించి తర్వాత మీకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. దీంట్లో అన్ని రకాల పరిశ్రమలు అప్లై చేసుకోవచ్చు. అలాగే వీటిలో మనకి ఈ సబ్సిడీ లోన్స్ ఎలా యూజ్ చేసుకోవాలనే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది కదండి. అయితే మళ్ళీ తిరిగి కట్టే విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా కట్టాల్సి ఉంటుంది. మీరు ఎలాగైతే ఈ లోన్స్ ఖచ్చితంగా కడతారో రేపు మరలా మీకు కనుక లోన్ మళ్ళీ పెంచాల్సి వస్తే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా రెగ్యులర్ బేస్ చూస్తారండి. మీరు రీపేమెంట్ ప్రోగ్రెస్ ఎలా ఉందో దాన్ని చెక్ చేసుకొని మరలా బ్యాంక్ వారు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ లోన్స్ అందరూ యూజ్ చేసి యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా ఈ లోన్స్ రావడం చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైతే అర్హత ఉందో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. అయితే కుటుంబానికి ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవాలండి. కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి ఎవరు ఒక తెల్ల రేషన్ కార్డులో ఉన్న వ్యక్తుల్లో ఒకరికి మాత్రమే అర్హత ఉంటుంది. అప్లై చేసుకోండి. Thanks అండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్, అభిప్రాయాలు నాకు తెలియజేయాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you అండి. Thank you so much.